Durga bakthi న్యూస్కు స్వాగతం. ఈరోజు పత్రికల్లోని భక్తి సమాచారాన్ని ఒకసారి పరిశీలిద్దాం. వెంకన్న ఆలయంలో ద్వారపాకుల తలుపులకు బంగారు పుతలం 1.69 కోట్లతో తాపడం పనులు చేపట్టేందుకు ప్లానింగ్ అంట. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరజల్లుతున్న కలియుగ వైకుంఠం తిరుమల వెంకటేశ్వర స్వామి కొలువైన బంగారు వాకిలిలో ద్వారపాలకులుగా ఉన్న జయ విజయుల తలుపులు బంగారు తాపడం కోసం తిరుమల తిరుపతి దేవస్థానం నిర్ణయించింది. ఇందుకోసం అవసరమైన ప్రణాళికను రూపొందించి వీలైనంత త్వరగా ఈ పనులను పూర్తి చేసేందుకు ఆలోచన చేస్తున్నారు. తిరుమలేశ్వర ఆలయంలో మహాద్వారం వాకిలికి గోపురం, ఆనంద నిలయం బంగారం వంటి బంగారు తాపడం పనులు చేపట్టాలని గతంలో అనేక సార్లు పాలకమండలి నిర్ణయించిందంట. ఇప్పుడు మళ్ళీ చేస్తున్నారు. బంగారు తాపడం చేయాలని భావించారు. ఇందుకోసం అవసరమైన 1.69 కోట్ల రూపాయలు వెచ్చించేందుకు సిద్ధంగా ఉన్నామని ఒక న్యూస్ అయితే రాశారు. అలాగే ఇంకోటి తిరుమలకు సంబంధించింది. తిరుమల సమాచారం. అర్జిత సేవా టికెట్లకు వేలాయే 18 జూన్ నెల కోటా టికెట్లు విడుదల. ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వారికి రోజువారీ వారాంత సేవలుగా నిర్వహించే సేవా టికెట్లకు ఆన్లైన్లో తిరుమల తిరుపతి దేవస్థానం విడుదల చేస్తుంది. రానున్న జూన్ నెలకు సంబంధించి సేవా టికెట్లు ఆన్లైన్ ఎలక్ట్రానిక్ డిప్ విధానంలో కొన్ని సేవలు ముందుకొచ్చి భక్తులకు ముందు అనే ప్రతిపాదనను నేరుగా బుక్ చేసుకుని సదుపాయం కల్పించిందంట. తిరుమల తిరువాలంలో శ్రీవారికి జరిగే సుప్రభాతం, తోమాల అర్చన, అష్టదళ పద్మ పాద పద్మారాధన, నిజపాద దర్శనం టికెట్లకు ఆన్లైన్ ఎలక్ట్రానిక్ డిప్ విధానంలో కేటాయిస్తారు. ఈ సేవలలో బుక్ చేసేందుకు 18వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు గృహస్థులు ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. ఆన్లైన్లో ఎలక్ట్రిక్ డిప్ విధానంలో గృహస్థుల టికెట్లు కేటాయింపు జరుగుతుంది. టికెట్లు పొందిన వారి జాబితా 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటల లోపల నగదు చెల్లించి టికెట్లు ఖరారు చేసుకోవాలంట. ఇది దీనికి సపరేటు ఒక ఐటమ్ ఇచ్చారు అనమాట టికెట్ల గురించి ఆన్లైన్లో. అలాగే త్రిశూలానికి పూజలు, ఉత్సవాలకు అభిషేకాలు, వసంత మండపంలో అభిషేకం. శ్రీకాళహస్తీశ్వరాలయంలో నిర్వహిస్తున్న శివరాత్రి ఉత్సవాలలో భాగంగా బుధవారం త్రిశూలానికి పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అలాగే ఉత్సవాలకు వసంతోత్సవాన్ని అంగరంగ వైభవంగా కనుల పండుగ నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో నిర్వహించే ఉత్సవాలలో ప్రత్యేకత సంతరించుకుంది. ఇక్కడి సాంప్రదాయాలు, విధానాలు ఇతర ఆలయాల కన్నా భిన్నంగా ఉంటాయి. ఇక్కడ ఆలయంలో త్రిశూలానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఉమాదేవి సమేత చంద్రశేఖరుడు కొలువుదీరిన త్రిశూలాన్ని సూర్య పుష్కరిణి వద్ద మేళతాళాలు, మంగళ వాయిద్యాలు తీసుకెళ్లారు. అక్కడ పవిత్ర జలంతో అభిషేకించారు. ఇది ఈ భక్తి న్యూస్కు ఈరోజు రాశారు. ముఖ్యంగా ఇంకా దినపత్రికలలో భక్తి సమాచారం పెంచాల్సిన అవసరం ఉంది. దేశంలో విపరీతం అనేక దేవాలయాలు ఉన్నాయి. వాటన్నిటి కూడా సమాచారం వస్తే బాగుంటుందని భక్తులు కోరుకుంటున్నారు. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి.